Hi, so beautiful showcasing tissue saree collection with so pretty గ్రాండ్గా chikankari work saree throughout కూడా. అండ్ ఒక్కసారి లుక్ చూసేయండి ఎంత బాగుందో కలెక్షన్, ఎంత సాఫ్ట్గా. టిష్యూ అంటే బేసిక్గా నుంచుని ఉంటుంది, అలాంటి టైప్ కాదు ఇది, సాఫ్ట్ టిష్యూ అనమాట. కుచ్చులు కూడా చూస్తే ఎంత సాఫ్ట్గా నీట్గా. అండ్ చికెన్ కర్రీ వర్క్ అనేది only down part of body వస్తుందండి బాడీకి, అండ్ పైన వచ్చేసి ప్లెయిన్ వస్తుంది ప్లీట్స్లో. అండ్ శారీ ఆల్ ఓవర్ చూద్దాం. వర్క్ చూడండి ఎంత గ్రాండ్గా ఎంత సాఫ్ట్గా, సో డీటెయిలింగ్, చిన్న చిన్న మైన్యూట్ కూడా చాలా డీటెయిలింగ్గా ఈ వర్క్ అనేది రన్ అవుతుంది. ఒక్కసారి క్లోజప్ వ్యూలో చూద్దాం. అండ్ బోర్డర్స్ చూస్తే స్కాల్ప్ బోర్డర్స్ అండి, ఎంత డీటెయిలింగ్గా ఉందో చూడండి వర్క్ అనేది ఎంత ప్రెటీ ఉందో, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. అండ్ పళ్ళు వచ్చేసి కలర్ఫుల్గా మనకి వర్క్ ఎంబ్రాయిడరీ అనేది రన్ అవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ శారీ ఆల్ ఓవర్ చూస్తే బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది విత్ స్లీవ్స్కి చిన్న బోర్డర్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ స్లీవ్స్కి బోర్డర్. అండ్ శారీ అయితే మంచి క్లాసీగా చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. Have look.